Audio Jungle.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవ.
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
తీసుకురావాలి. దయచేసి కొబ్బరికాయలు కిందగానే కొట్టుకొని తీసుకురావాలి.
నివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
కొబ్బరికాయలు కింద కొట్టి తీసుకురావాలి పైకి. మీరు కానుకలు దగ్గర ఏర్పాటు. గోవిందా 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 గోవిందా.
హరి గోవింద
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
గోవింద
ముందుకు నడవాలి, అందరూ ముందుకు నడవాలి. దయచేసి కోఆపరేట్ చేయాలి సార్. గోవింద నామస్మరణతో ముందుకు నడవండి. గోవిందా గోవిందా.
నివాస
చేతులు జోడించి నడవాలి సార్ అందరూ.
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యలో తాడు మధ్యలో ప్లేస్ ఏర్పాటు చేశారు కదా, అక్కడ కూర్చోండి సార్. ఎవరి దగ్గర అయితే అర్చన టికెట్లు ఉన్నాయో వాళ్ళు అక్కడ కూర్చోండి సార్. ఆ లోపలికి వచ్చి.
లోపల కూర్చోండి సార్. ఆల్రెడీ కొంతమంది కూర్చొని ఉన్నారు చూడండి సార్, వాళ్ళని ఫాలో కండి. అర్చన టికెట్స్ ఉండవండి సార్.
నివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
ప్రతి ఒక్కరి నోటి నుండి గోవింద నామస్మరణ రావాలి సార్. గోవిందా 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 గోవిందా. కొబ్బరికాయల కింద బ్రేక్ చేసుకుని రావాలి సార్.
దేవాలయంలో వైకుంఠ ఉత్తర ద్వార దర్శనము ఇవాళ మార్నింగ్ నాలుగున్నర నుంచి మొదలైనది.
కింద కొట్టి కొబ్బరికాయలు పైకి తీసుకురావాలి.
జనం విశేషంగా వచ్చారు. అందరూ భక్తి శ్రద్ధలతో ప్రసాదాలు అంతా తీసుకొని వెళ్తున్నారు. కొంచెం స్పీడ్గా అందరూ రావచ్చు, దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి రంగ టెంపుల్, మైత్రేయ నగరు. ఈరోజు ముక్కోటి ఏకాదశి ఏకాదశి సందర్భంగా స్వామివారికి దర్శనం దివ్యంగా జరుగుతోంది. ప్రజలందరూ చక్కగా క్యూ లైన్లో ఒకటి పాటించి పంతులు గారు అందరికీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పూలు అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించి ఇస్తున్నారు. భక్తులంతా క్రమ క్రమ పద్ధతిలో వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. అందరికీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద నామస్మరణతో ముందుకు నడవండి. చేతులు జోడించి నడవాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము ఈరోజు శ్రీ వైకుంఠ ఏకాదశి పర్వదినాన శుభ సందర్భంగా ఈ కమిటీ వారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అందరికీ దర్శనం వచ్చేలాగా క్యూ లైన్లు పెట్టారు, ప్రసాదాలు ఇచ్చారు. దేవుని పాలు తీర్థ తీర్థ ప్రసాదాలు చాలా ఆనందంగా ఇచ్చారు. అందరు భక్తులు కూడా క్రమశిక్షణతో ఈ శ్రీవారి దర్శనాన్ని చేసుకున్నారు. ఇలాగే చాలా సంవత్సరాలుగా మేము ఈ దర్శనం చేసుకుంటున్నాము. అందరికీ, మాకు, మా కుటుంబానికి అందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము.
ఇక్కడ ఇవాళ దర్శనం చాలా బాగా అయింది, బాగా చేశారు. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారండి. చాలా సంతోషంగా ఉంది మాకైతే. Thank you. Govinda Govinda Govinda.